మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో ఎన్ని దారుణాలు, ఎన్ని దుర్మార్గాలు జరిగాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. నిజంగా ఒక కేసు కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే దాన్ని తీసుకోని పరిస్థితి. బాధితులు ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటకు వచ్చి గత ప్రభుత్వంలో ఇంత అన్యాయం జరిగింది, ఇన్ని దారుణాలు జరిగాయని చెప్పి ఒక్కొక్కళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఒక మహిళ గురించి, ఒక పెద్ద ఆవిడ, ఆమె కొడుకు చనిపోయాడండి. వారి కొడుకు చనిపోతే చంపేస్తే లిటరల్గా మర్డర్ చేశారు. అపార్ట్మెంట్లో యాసిడ్ పోసి దారుణంగా చంపేశారు. ప్రూఫ్స్ కనిపిస్తూ ఉన్నాయి, ఆ ఫోటోలు కనిపిస్తున్నాయి, వీడియోలు కనిపిస్తున్నాయి. ఆ వీ పట్టుకుని ప్రూఫ్స్ పట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరైతే నా కొడుకుని చంపేశారో శిక్షించండి అని చెప్పి ఆ బాధిత మహిళ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగితే కనీసం అంటే కనీసం పట్టించుకోలేదు. మరి వాళ్ళు ఎవరికి అమ్ముడుపోయారు కానీ లిటరల్గా అప్పుడు సిపిగా పనిచేసిన కాంతిరాణా టాటా గారి దగ్గరికి వెళ్ళింది ఆ మహిళ. వెళ్తే నువ్వు ఇట్లాగే వేధిస్తే, ఇట్లాగే మమ్మల్ని వచ్చి ఇబ్బంది పెడితే పోలీస్ స్టేషన్కి వచ్చి గుండెపోటుతో చనిపోయాడని చెప్తాం. పక్క మర్డర్ జరిగి దారుణంగా వాళ్ళ కొడుకుని చంపేస్తే ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళకి శిక్షించండి అయ్యా, నా కొడుక్కి న్యాయం చేయండి అయ్యా అని చెప్పి ఆ మహిళ పోలీస్ స్టేషన్కి తిరుగుతూ ఉంటే అసలు పట్టించుకోకపోగా నీ కొడుకుని ఎవరు చంపలేదు, గుండెపోటుతో చనిపోయాడని చెప్పేసి అంటున్నారంటే ఆ పోలీసు అధికారులు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారండి. అసలు ప్రజాస్వామ్యం ఉందా మన రాష్ట్రంలో అనిపిస్తుంది. గత ఐదేళ్ల కాలంలో ఇంత జరిగింది. కాంతిరాణా టాటా ఇప్పుడే ముంబై నటి వ్యవహారంలో ఆయన పేరు కూడా కీలకంగా వినిపిస్తుంది కదా. ఆయన కొంతమంది బృందాన్ని వేసుకుపోయి ముంబైలో ఆ ముంబై నటిని కిడ్నాప్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ బలవంతంగా విజయవాడకు తీసుకొచ్చి అక్రమ కేసులు పెట్టి నలభై రోజులు జైల్లో పెట్టారంటే అప్పుడు ఏం జరిగిందో మనం చూసాం కదా. కనీసం ఆమెకి నిత్యావసర వస్తువులు కూడా చేతికి అందకుండా వాళ్ళకు ఒక రూపాయి అకౌంట్లో లేకుండా సీజ్ చేసి అంత దుర్మార్గానికి ఒడిగట్టారు. ఒక్కొక్కటి ఒక్కొక్క విషయం ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసింది, గత ప్రభుత్వ ఆదేశాలతో మహిళలు ఎంతవరకు ఇబ్బంది పెట్టారనేది ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అసలు సామాన్యుల గోడు కూడా పట్టించుకోలేదండి. అధికారులు కనసన్నల్లో ఎవరి దగ్గర ధనం ఉంటే, ఎవరి దగ్గర డబ్బు ఉంటే, ఎవరి దగ్గర అధికారం ఉంటే వాడు చెప్పిందే నడిచింది తప్ప సామాన్యుల గోడు ఎక్కడా వినిపించలే. పాపం ఈ మహిళ ఎంత ఆవేదనతో మాట్లాడుతుందంటే ఆమె మనం టీవీకి ఒక వీడియో కూడా, సెల్ఫీ వీడియో రిలీజ్ చేసింది. తన కొడుకుని ఎట్లా చంపేశారు, పోలీసుల దగ్గరికి వెళ్తే ఏం జరిగింది, ఆ వీడియో ఒకసారి మీరు కూడా వినండి.
నమస్తే రజనీ మేడం గారు, నా పేరు విజయరాణి.
నా కొడుకుని డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు పద్నాలుగో తారీఖున చంపేశారు. నేను దానికోసం మార్చి ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి పోరాటం చేస్తున్నాను, న్యాయ పోరాటం. సిపి గారు ఆఫీస్కి వెళ్ళానండి, రానా టాటా గారిని కలిసాను. ఆయనకి ఫోన్లో ఉన్న ఫొటోస్ చూపించాను. జరిగిందండి, చంపేశారు అంటే, లేదు ఇది హార్ట్ అటాకు, కేసు క్లోజ్ చేశాము, వెళ్ళిపో ఇక్కడ నుంచి అని చెప్పి ఆయన బయటికి తోయించేశారు, బయటికి పంపించేశారు. బయటికి ఆల్మోస్ట్ ఆల్ ఫోర్స్ మనిషి చేత నెట్టిపిచ్చేశారు. ఆ ప్లేస్లోనే అప్పుడు రాస విశాల గున్నే గారు కూడా ఉన్నారు. ఆయన ఏం మాట్లాడాలా, యాక్చువల్గా నేను ఆయన అపాయింట్మెంట్ తీసుకున్నానండి, విశాల గున్నే గారి అపాయింట్మెంట్. విశాల గున్నే గారిని కలవనివ్వకుండా నాకు రానా టాటా గారి డైరెక్ట్గా తీసుకెళ్లారు. అదే టైంలో ఆయన కూడా ఉన్నారు. ఆయన ఏం మాట్లాడాల. బయటకు వచ్చిన తర్వాత ఒక ఆయన, మీరు ఏసీపీని కలవండి అని చెప్పి ఏసీపీ గారు నా నెంబర్ ఇచ్చారండి. ఏసీపీ గారు కాల్ చేశారు. సాయంత్రం రాత్రి ఏడున్నరకు రమ్మన్నారు. ఎంత రాత్రి ఎప్పుడు వస్తామండి, ఆడాలం మేము. నేను రానన్నాను. మీరు ఎక్కడుంటారో చెప్పండి, నేను అక్కడికే వస్తాను మీ దగ్గరికి అన్నారు. నేను అడ్రస్ ఇవ్వలేదండి. ఆ తర్వాత మళ్ళీ నెలకు మళ్ళీ వచ్చాను. ఏడీజీ గారి దగ్గరికి వెళ్ళాను, శంకర్బాబుజీ గారి దగ్గరికి, డీజీపీ ఆఫీస్కి. ఆయన ఏం చేశారంటే మళ్ళీ టాటా రానా గారి దగ్గర పంపించారు. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ వాళ్ళు ఏం చేశారు, డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని టాటా రానా గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన డాక్యుమెంట్స్ తీసుకొని జస్ట్ వన్ సెకండ్ అండి, వన్ మినిట్ కూడా కాదు, వన్ సెకండ్ ఆ డాక్యుమెంట్స్ తీసుకొని ఎంక్వైరీ చేస్తాము వెళ్ళండి అని పంపించేశారు. ఆ డాక్యుమెంట్స్ అక్కడ వెంకటేశ్వర గారు అని ఆయన ఒక ఆయన ఆయనకి ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ నేను నాకు ఈ రోజు వరకు అండి, ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి ఈ రోజు స్టిల్ ఈ రోజు వరకు నేను పోరాటం చేస్తున్నా. నాకు ఏ పోలీస్ ఆఫీసర్ దగ్గర నుంచి కానీ కాల్ కానీ మీది స్టేటస్ ఇలా ఉందని కానీ నాకు ఒక్కళ్ళు కాల్ చేయలేదండి, విజయవాడ పోలీసులు కానీ డీజీపీ ఆఫీస్ నుంచి కానీ. డీజీపీ ఆఫీస్కి ప్రతిరోజు ప్రతి నెల ప్రతి నెల ఇంటర్సిటీకి ఎక్కి మార్నింగ్ నాలుగున్నరకి పది గంటలకు వస్తే రాత్రి తొమ్మిదింటాక ఏడింటాక ఎనిమిదింటాక కూర్చుంటానండి డీజీపీ గారి కోసం, అడిషనల్ డీజీపీ గారి కోసం. కలిస్తే కలిశారు, లేకపోతే మళ్ళీ ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళటం. కలిసినప్పుడు మళ్ళీ వచ్చే నెల రామ్మ, ఇదే అమ్మ ఇదే చేశారు. తర్వాత మళ్ళీ నేను అక్టోబర్లో డీజీపీ గారి దగ్గర సిపి రానారావు గారి కలు కలుద్దామని వెళ్ళాను. నాకు అప్పటి వరకు ఎటువంటి నా దగ్గర నుంచి రిప్లై రాలా. వెళితే నా ముందు ఎంతోమంది స్వీట్ బాక్సులు తీసుకొని, దీపావళి పండుగ అమ్మ, ఎంతోమంది స్వీట్ బాక్సులు తీసుకొని వచ్చారు. రెండు వేల ఇరవై మూడు సంఘటన ఇది. ఫార్మాసిటికల్ నుంచి ఒక ఆయన వచ్చాడు స్వీట్ బాక్స్ తీసుకొని, సినీ యాక్టర్ వేణు వచ్చారు. వీళ్ళందరినీ అలవ్ చేశారమ్మా, నన్ను మాత్రం లోపలికి రానివ్వలేదు. టాటా రానా గారు కలవడానికి కలవడానికి పిలిపించలా.
ఒక డి ఆయన వెంకటేశ్వర గారు అని ఆయన మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఇంకా ఎంక్వైరీ చేస్తున్నామా, ఇది ఇది ఉంది, ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ ఇచ్చారు. అపార్ట్మెంట్లో ఎవరెవరు కలిశారు, అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ ఎవరు, ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరున్నారు, అవన్నీ ఎంక్వైరీ చేస్తాము, ఫోన్ ఫోన్ లొకేషను అవన్నీ చేస్తాము, మీరు వెళ్ళండి అని చెప్పి పంపించారు. మళ్ళీ సేమ్ అమ్మ, మళ్ళీ నేను రావటం, మళ్ళీ నన్ను పంపించడం, ఇదే జరిగింది. నాకు ఎవ్వరూ న్యాయం చేయలేదమ్మా ఇప్పటి వరకు. కనీసం నన్ను నన్ను చూసైనా నేను చనిపోయే పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి భిక్షం అడిగానమ్మా, నా కొడుకు చంపేశారు, నా కొడుకు కావాలని ఒక్కళ్ళు ఒక్కళ్ళు కరుణించలేదమ్మా. అమ్మా నీకు ఫోన్ చేస్తే మీకు ఫోన్ చేస్తే మీరు లిఫ్ట్ చేసి ఒక బిడ్డగా ఆదుకున్నారమ్మా, లేకపోతే వాడికి చనిపోయేదాన్ని. నేను సంవత్సరం నుంచి తిరిగి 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 అలసిపోయానమ్మా. హైదరాబాద్, విజయవాడ, విజయవాడ, హైదరాబాద్, ఒక్క పోలీస్ ఆఫీస్ స్పందించలేదమ్మా. ఇప్పటికి ఇప్పటికి మూడు నెలల నుంచి తిరుగుతున్నానమ్మా. కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ కాళ్ళు కట్టుకొని తిరుగుతున్నా. అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి నా పోరాటం ఆపలేదమ్మా. ప్రతి నెల సిపి ఆఫీస్కి, డీజీపీ ఆఫీస్కి పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిసి ఎవ్వరు స్పందించలేదమ్మా. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని కలిశానమ్మా, ఆయనకి డాక్యుమెంట్స్ ఇచ్చాను, ఆయన చూస్తానన్నారు. ఇప్పుడు మూడు నెలలు అయింది ఇది కూడా జరిగి. జూలై జూన్లో వచ్చి పడ్డానమ్మా. మళ్ళీ జూన్ నుంచి మళ్ళీ పోరాటం చేస్తున్నా. మళ్ళీ నిన్న డీజీపీ గారి ఆఫీస్కి వెళ్తే, ఇదిగో డీజీపీ గారిని కలవాలంటే ఇదిగో రెండింటికి వస్తారని కూర్చోబెట్టి, నాలుగు రెండింటికి వస్తారని చెప్పి పన్నెండింటికి వెళ్ళింది, నాలుగింటి దాకా కూర్చోబెట్టి, నాలుగింటికి ఆయన రావట్లేదు మీరు వెళ్ళిపోండి, మంగళవారం సిపి ఆఫీస్కి వెళ్ళమన్నారమ్మా. మళ్ళీ ఇదేనమ్మా. డీజీపీ ఆఫీస్కి వస్తే సిపి ఆఫీస్కి వెళ్ళమంటారు, సిపి ఆఫీస్కి వెళ్తే అక్కడ ఎవరు సమాధానం ఇవ్వరమ్మా. ఇదే జరుగుతుంది మొదటి నుంచి. ఒక్క రామకృష్ణ గారు మాత్రం నేను వెళ్తే నా పేపర్లన్నీ తీసుకొని, అమ్మా ఇది జరిగిందమ్మా నిజమే, మేము ఎక్స్పర్ట్కి ఇచ్చాము, మీకు ఏం కావాలో చెప్పండి, రీఇన్వెస్టిగేషన్ కావాలండి అంటే చేయిస్తానన్నారు. కాదండి సిఐడికి అప్పచెప్పమంటే ఇది మా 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 పరిధిలో లేదమ్మా సిఐడికి ఇచ్చేది, డీజీపీ గారు ఇవ్వాలి, మీరు అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి, మీకు కావాలంటే ఈ ఈసీపీ ఆఫీస్లో నేను టీంని ఏర్పాటు చేసి మీకు రీఇన్వెస్టిగేషన్ చేయిస్తానన్నారమ్మా సిపి రామకృష్ణ గారు. నాకు వద్దని చెప్పి నేను సిఐడికి కావాలని చెప్పి నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చి లెటర్ పెట్టుకున్నానమ్మా. తర్వాత డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి ద్వారకా తిరుమలరావు గారిని పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు లెటర్ ఇచ్చి, అయ్యా ఇది జరిగిందయ్యా, దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయించండి, సిఐడికి అప్పచెప్పండి అని ఇచ్చి వచ్చానమ్మా. ఇప్పుడు దాకా వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాలేదమ్మా. తిరిగి తిరిగి అలసిపోయా.
నాకు చేత కావట్లేదమ్మా, నేను చచ్చిపోతాను. నేను చచ్చిపోయే పరిస్థితిలో నన్ను మళ్ళీ మీరు వచ్చి బతికిచ్చారమ్మా. నాకు ఒక ఆశ కల్పించారు. నా కొడుకు పట్ల న్యాయం దొరుకుతుంది, రజనీ మేడం వచ్చారు, నా కొడుకు పట్ల తప్పకుండా న్యాయం దొరుకుతుంది ఆశ నాలో.